ఇంకా దీప కేకు కట్ చేసేస్తుంది. కట్ చేసి కేకు ఎవరికి తినిపించాలా అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటుంటే కార్తీక్ ఏమో అంటాడు, నాకు అర్థమైంది, నువ్వు భర్తకు తినిపించాలా బిడ్డకు తినిపించాలా అని ఆలోచిస్తున్నావు కదా, అసలు కన్నా వడ్డీయే ముందు కదా, శౌర్యకు తినిపించు ఫస్ట్ అనేసి చెప్తాడు. అలా చెప్పేసరికి శౌర్యకి తినిపించబోతూ ఉంటే శౌర్య ఏమో అంటుంది, లేదు నాన్నే ఫస్ట్, సో నాన్నకే ఫస్ట్ తినిపించు అనేసి అంటుంది. అంటే తినేమో కార్తీక్ తినిపించబోతుంటే కార్తీక్ ఏమో ఆ కేక్ కూడా తీసుకొని మా ఇద్దరికి కూడా నువ్వే ఫస్ట్ అనేసి శౌర్యకు తినిపించేస్తారు ఇద్దరు కలిపి. ఇద్దరు కలిపి తినిపించేశాక ఈ దీప ఏమో తర్వాత కార్తీక్ పెడుతుంది. తర్వాత వాళ్ళ అత్తగారికి నెక్స్ట్ వాళ్ళ అమ్మకి కూడా పెట్టేస్తుంది. పెట్టేసిన తర్వాత ఒక పీస్ తీసుకొని వెళ్ళి వాళ్ళ నాన్న ఫోటో దగ్గర పెడుతుంది. పెట్టినప్పుడు కార్తీక్ వెళ్తాడనమాట. వెళ్ళి నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను దీప అనేసి చెప్తాడు. చెప్తే అవి ఏంటంటే బ్యాంగిల్స్ తెస్తాడనమాట. ఆ బ్యాంగిల్స్ని తీ తెచ్చి తనకి వేస్తాడు. అలా వేసేటప్పుడు శౌర్య అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, మా నాన్నేమో మా అమ్మకి గాజులు తొడుగుతున్నాడు అనేసి. ఈ దీప ఏమో తన మనసులో అనుకుంటుందన్నమాట, మీరు కూడా మా ఈ టైంలో మా మధ్యన ఉంటే బాగుండు నాన్న, మీ అంత ప్రేమగా చూసుకునే అల్లుడు దొరికాడని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ గురించి అనుకుంటుంది, ఎవరికైనా మంచి బావ అనేవాడు భర్తగా దొరుకుతాడు, కానీ నాకు భర్త మంచి భర్తే బావ అయ్యాడు అనేసి తన మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఈలోగా ఇంకా జ్యోత్స్నది కూడా అదే రోజు బర్త్డే అవ్వడంతో తను రెడీ అవుతూ ఉంటుంది. ఆ గ్రానీ వచ్చి చెప్తూ ఉంటుందన్నమాట. చెప్తూ ఉంటే జ్యోత్స్న ఏమో అంటుంది, గ్రానీ నేను బర్త్డే పార్టీకి రాననేసి వాళ్ళతో చెప్పు అనేసి అంటుంది. అయితే వాళ్ళ గ్రానీ ఏమో అంటుంది, మీ అమ్మ నువ్వు బర్త్డే పార్టీకి వస్తావా రావా అనేసి కిందన చేతులు నలుపుకుంటూ కూర్చుంది అనేసి అంటే జ్యోత్స్న ఏమో అంటుంది, నిన్న ఆ బొమ్మలన్నీ కూడా ఆ దీప కూతురికి ఇచ్చేటప్పుడే నన్ను హర్ట్ చేశారు, సో వాళ్ళకి అలానే జరగాలి, అప్పుడే వాళ్ళకి కొంచెమైనా అర్థమవుతుంది, ఒక్కొక్కసారి బాధ పెడుతూ ఉంటేనే నేను రానని చెప్పు గ్రాని అనేసి చెప్తుంది. చెప్పినా కూడా తర్వాత ఏమో అడుగుతుంది దీప వచ్చిందా అనేసి. అయితే వాళ్ళ గ్రానీ ఏమో అంటుంది, వచ్చింది కిందన డెకరేట్ చేస్తున్నారు అనేసి. అయితే ఇవాళ చూడు ఆ దీపకి మా అమ్మ చేత్తో దెబ్బలు తినిపిస్తాను అనేసి చెప్పేసి కిందకు వస్తుందనమాట. ఈలోగా దీప ఏమో తన బర్త్డే కావడంతోన సుమిత్ర దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకుందాం అనేసి వస్తూ ఉంటుంది. అమ్మ ఈరోజు నా బర్త్డే, నన్ను ఆశీర్వదించండి అని చెప్తుంది. చెప్తే సుమిత్ర మాత్రం తనకి ఆశీర్వాదం ఇవ్వదన్నమాట. ఇవ్వకుండా నీకు అమ్మ అనే ఇదైతే లేదు, మనిషికైతే ఒకసారి చెప్తారు, నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇది అవ్వట్లేదు అనేసి అంటూ ఉంటుంది. అయితే వాళ్ళ తాత ఏమో అంటాడనమాట, అమ్మ అన్న అమ్మగారు అని అన్నా ఆ ఇదైతే ప ఎక్కడ ఉండవలసిన వాళ్ళు అక్కడే ఉంటారు సుమిత్ర అనేసి గట్టా అంటూ ఉంటే, అయినా సుమిత్ర మాత్రం ఆశీర్వాదం ఇవ్వదు. ఇవ్వకపోతే ఈలోగా జ్యోత్స్న ఏమో అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసి కేక్ కట్ చేస్తాను అనేసి అంటుంది. అనేసరికి జ్యోత్స్న ఏంటి అంటే ఒక ప్లాన్ వేస్తుంది అనమాట. ప్లాన్ వేసి వాళ్ళ మమ్మీ డాడీకి ముందు సారీ చెప్తుంది. నేను నిన్న మిమ్మల్ని హర్ట్ చేశాను బొమ్మల విషయంలో, I'm sorry అనేసి చెప్తుంది. చెప్పేసి దీపక్ కూడా సారీ దీప, నేను అలా బిహేవ్ చేసి ఉండకూడదు అనేసి దీపక్ కూడా సారీ చెప్తుంది. సారీ చెప్తే అందరూ కూడా ఒకసారి షాక్ అయిపోతారు, ఏంటిది దీపక్ కూడా షా సారీ అని చెప్తుందా అనేసి. అయితే ఈలోగా వాళ్ళ తాత ఏమో ఇదవుతాడు, నువ్వెందుకు సారీ చెప్తున్నావు అని అంటే, నా బర్త్డే రోజు నేను ఎవరిని హర్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా తాత, అందుకనేసే నేను చెప్తున్నాను అనేసి అనేస్తుంది. అయితే మళ్ళీ అంటదనమాట, ఈ బర్త్డే కేకు నేను ఒక్కరిదాన్నే కాదు నాతో పాటు దీప కూడా కట్ చేస్తుంది అనేసి. అయితే వీళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండకపోతే కార్తీక్ అప్పుడు అర్థం అవుతుంది, ఇదేదో ప్లాను బాగానే వేసినట్టుంది, దీన్ని ఒక కంట అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అనేసి. అయితే దీప దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటుంది అనమాట, రా మన ఇద్దరం కలిసి కేక్ కట్ చేద్దామని. అయితే దీపేమో నేను రాను రాను అనేసి అంటుంది. అయితే ఈలోగా తను దగ్గర కేక్ దగ్గరికి వెళ్ళేసరికి ఈ పారు ఏమో ఆ కేక్ని లాగిస్తుంది. లాగిస్తే ఆ కేక్ ఏమో కింద పడిపోతుంది. కిందన పడిపోయినా ఆ దీప మీద తోసేస్తారనమాట, దీపే కిందకు తోసేసింది అని. దాంతో జ్యోత్స్న ఏమో అంటుంది, నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టుగా ఉండాలి కానీ నా సంతోషాన్ని ఎందుకు పాడు చేస్తావు దీప, నేను ఎప్పుడు కొంచెం సంతోషంగా ఉన్నా కూడా నన్ను అసలు సంతోషంగానే ఉండనివ్వవు, నీ కేక్ కట్ చేయడం ఇష్టం లేకపోతే ఊరుకోవచ్చు కదా, కేక్ని ఎందుకు అలా పాడు చేసావు అనేసి అంటూ ఉంటుంది. అయితే దీపేమో అంటుంది, నాకేమీ తెలీదు, నేను అసలు ఏమీ చేయలేదు అనేసి. అయినా కూడా జ్యోత్స్న ఏమో అలాగ మాటలు అంటూనే ఉంటుంది అనేసి ఇంకా అంటుందన్నమాట. సారీ డాడీ, సారీ అమ్మ, సారీ తాత, నేను ఇంకా కేక్ కట్ చేయలేను, నా మనసు ఏం బాగాలేదు అనేసి చెప్పేసి మీదకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఈ సుమిత్ర ఏమో దీప దగ్గరికి వచ్చి అంటదనమాట, నే నువ్వు ఎప్పుడు కూడా ఇలానే ఇచ్చేస్తూ ఉంటావా ఏంటిది అనేసి. అయితే పారు ఏమో అంటది, ఇటువంటి వాళ్ళని ఇంట్లో అసలు ఉంచనేకూడదు, బయటికి తరిమేయాలి అనేసి అంటే, నేనైతే అది చెయ్యలేను అత్తయ్య అనేసి సుమిత్ర అంటది. అనేసరికి అయితే ఉండు నేనే బయటికి తోసేస్తాను అనేసి పారు వచ్చేసరికి కార్తీక్ ఏమో అంటాడు, నువ్వు ఆగు పారు, జ్యోత్స్న ఎలా రాదో నేను చూస్తాను, జ్యోత్స్న వచ్చి కేక్ కట్ చేస్తుంది, నువ్వు ఆగు అనేసి అంటాడు. అయితే ఎలాగరా కట్ చేస్తుంది, తను ఏడ్చుకుంటూ మీదకు వెళ్ళిపోయింది అనేసి పారు అంటది. నెక్స్ట్ శివనారాయణ ఏమో అంటాడు, ఏంటి మీ భార్య తప్పు చేస్తే నువ్వేమో వెళ్ళి నా మనవరాలు కాలు పట్టుకొని బతిమలాడతావా మేడ మీదకి వెళ్ళి, అది ఎలా వస్తుంది అనేసి అంటాడు. అయితే ఈ కార్తీక్ ఏమో అంటాడు, తన్ని తీసుకొచ్చే బాధ్యత నాది, మీరంతా ఎందుకు కామ్గా ఊరుకోండి అనేసి అంటాడు. అలాగా కార్తీక్ మీదకి వెళ్తాడనమాట. మీదకి వెళ్తే జ్యోత్స్న ఏమో అంటది, ఏంటి బావా మీ భార్య చేసిన దీనికి నువ్వు చేయడానికి వచ్చావా అనేసి అడుగుతుంది. అయితే కార్తీక్ మాత్రం అంటాడు, పద నువ్వు వెళ్ళి కేక్ కట్ చేద్దు పద అనేసి. అయితే కా జ్యోత్స్న ఏమో అంటుంది, ఏంటి నీ భార్య నీ పక్కన ఉంటే నీకు మైండ్ కూడా పనిచేస్తున్నట్టుగా అనిపించట్లేదు, అసలు అక్కడ కేకే లేదు, కేక్ ఎలా కట్ చేస్తాను అంటే నీకెందుకు, నువ్వు కేక్ కట్ చేస్తావు నువ్వు పద అనేసి అంటాడు. అయితే జ్యోత్స్న మాత్రం నేను రాను, అది నా ఇష్టం అని అంటది. అయితే ఉండు నీకు ఫోన్లో నేను చూపిస్తాను అనేసి ఫోన్ తీసి ఆ పారు ఏమో ఆ కేకులు లాగేయడం అందులో రికార్డ్ చేసి ఉంటుంది అనమాట. అదేమో చూపిస్తాడు. చూపిస్తే ఇప్పుడు నీకు అర్థమైందా, మొత్తం నువ్వు నీ గ్రానీ కలిపి ప్లాన్ చేసి ఆ తప్పుని నా భార్య మీదకు తోసేశారు, ఇప్పుడు నువ్వు కిందకు వచ్చి శుభ్రంగా కేక్ కట్ చేసి దీపకు సారీ చెప్పాలి అనేసి అంటే, సారీ నేను అస్సలు చెప్పను అనేసి అంటది. అయితే ఈ వీడియోని మొత్తం అందరికీ కూడా జూమ్ చేసి కిందన చూపిస్తాను అనేసి కార్తీక్ అంటాడు. కార్తీక్ అంటే జ్యోత్స్న మాత్రం నేను అసలు రాను అనేసి అంటది. నువ్వు ఎలాగ రావో నేను చూస్తాను, నేను ఇప్పుడు వెళ్తాను, నువ్వు నా వెనకాతల కుక్క పిల్లలాగా నువ్వే వస్తావు, రాకపోతే అక్కడ వీడియో సినిమా కింద ప్లే అవుతుంది అనేసి కార్తీక్ అంటాడు. కార్తీక్ అంటే ఓకే అనేసి ఇలా వెళ్ళిపోతూ ఉంటే పారు ఏమో అంటుందన్నమాట, ఏంటి ఇంకా ఎవరు రాలేదు అనేసి అంటే ఈలోగా దీప ఏమో అంటుంది, ఏగో కార్తీక్ వస్తున్నాడు అనేసి అని. నెక్స్ట్ వెనకాతలే ఈ జ్యోత్స్న కూడా వస్తుంది, జ్యోత్స్న కూడా వస్తుంది అనేసి దీప అంటుంది. అయితే ఇది అసలు రాననుకో రాదు అని అనుకున్నాను, ఇదో మొండిఘటం కదా ఎలా వస్తుంది అనేసి పారు ఏమో అనుకుంటుంది అనమాట. అయితే ఈలోగా జ్యోత్స్న అక్కడికి వచ్చి కేక్ లే సారీ దీప అనేసి చెప్తుంది. సారీ దీప అని చెప్పేసరికి అందరూ ఒకసారి షాక్ అయిపోయి శివనారాయణ ఏమో అంటాడు, ఏంటి నువ్వు దానికి సారీ చెప్తున్నావు అని అంటే, తాత నీకు తెలుసు కదా ఎవరి బర్త్డే రోజు కూడా నేను అసలు బాధ పెట్టను, అందుకే సారీ చెప్తున్నాను అనేసి అంటది. నెక్స్ట్ ఏంటి నువ్వు అసలు రావనేసి అనుకున్నాము, ఎలా వచ్చావు అనేసి పారు అడిగితే, ఏం లేదు అమ్మా నాన్న కోసం వచ్చాను, వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక వచ్చాను అనేసి చెప్తూ ఉంటుంది. అయితే కార్తీక్ ఏమో మనసులో అనుకుంటాడనమాట, ఓసిన మరదలా చాలా ప్లాన్ చేసావే అనేసి.
అయితే జ్యోత్స్న ఏమో అడుగుతూ ఉంటుందన్నమాట, ఇప్పుడు కేక్ లేదు కదా, నేను కేక్ ఎలా కట్ చేస్తాను అనేసి. అయితే నువ్వు అనుకోవాలే కానీ ఒక్క నేను చిటికేస్తే చాలు కేక్ వచ్చేస్తుంది అనేసి కార్తీక్ అంటాడు. అయితే పారు ఏమో అంటుంది, నువ్వు ఒకసారి చిటికేయరా కేక్ ఎలా వస్తుందో చూస్తాను అనేసి. అయితే కార్తీక్ వన్ టూ త్రీ అనేసరికల్లా సార్ కేక్ పార్సల్ వచ్చింది అనేసి చెప్తారనమాట. ఇక్కడ కార్తీక్ ఎవరు, కార్తీక్ పేరు మీద వచ్చింది అంటే నేనే అనేసి ఆ కేక్ తీసుకొని వస్తాడు కార్తీక్. దాని మీద happy birthday Jyotsna and Deepa అనేసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా జ్యోత్స్న ఏమో షాక్ అయిపోతుంది అనమాట.